Hi friends, welcome back to S nine Textiles. So ఈరోజు ఎస్ నైన్ టెక్స్టైల్లో నైటీ కలెక్షన్ అయితే చూద్దాం అనమాట. నైటీ కలెక్షన్ వచ్చేసి అన్నీ కూడా Kalyani branded nighties and Ram Charan అన్ని branded and Jyothi cotton and స్పన్ nighties అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూద్దాం. చూడండి, ఎల్లో కాంబినేషన్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలరు. సో అది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. ప్రైస్ కూడా చాలా అంటే చాలా క్లియరెన్స్ సేల్ పెడుతున్నాను. చాలా అంటే చాలా లో కాస్ట్కే వచ్చేస్తాయి. సో ఇవి కళ్యాణి నైటీలు. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి స్పన్ నైటీ అనమాట. అండ్ మనకి యోగపాట దగ్గర ఇలా వర్క్ అయితే వచ్చేసింది. స్పన్ నైటీలు కూడా నేను ఆఫర్ అయితే పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి జ్యోతి కాటను, బాందిని ప్రింట్ అయితే వచ్చింది. సో చూడండి, ఇది వచ్చేసి రామ్ చరణ్ అనమాట. ఈ నైటీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా జూమ్ చేసి చూపిస్తా చూడండి, చాలా మందంగా అయితే ఉందన్నమాట క్లాత్ వచ్చేసి కూడా. ఇది వచ్చేసి విష్ణు చరణ్ అంటారు ఈ నైటీస్ని వచ్చేసి. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి ఎక్కువ ఇక్కడ ట్రెండీలో అయితే బాగా నడుస్తున్నాయి ఈ నైటీస్ వచ్చేసి. సో చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా ఆస్మా బ్రాండ్ అనమాట. ఇవి కూడా ఇలా మన దగ్గర నాలుగైదు బ్రాండ్లు అయితే ఉన్నాయి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు నైటీస్. చాలా అంటే చాలా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి స్పన్ నైటీ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. స్పన్ అంటే మీకు తెలుసు, స్పన్ అసలు మార్కెట్లో ఎంత ఎక్కువ రేట్ ఉందో మీకు తెలిసే ఉంటుంది. స్పన్ వాడే వాళ్ళకి మాత్రం ఎక్సలెంట్గా అర్థమవుతుంది అనమాట. సో మరో డిజైన్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి కూడా చూడండి, ఇది కూడా వచ్చేసి కళ్యాణి నైటీ అనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. కళ్యాణి నైటీ వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఆస్మా వచ్చేసి వన్ డబల్ నైన్ అనమాట. ఇది వచ్చేసి ఆస్మా నైటీ. సో అన్నీ కూడా మనకి ఏంటంటే ఫ్రీ సైజ్ అయితే వస్తాయి అనమాట. డబుల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకు కూడా సరిపోతాయి. సో చూడండి, ఇది వచ్చేసి మళ్ళీ మనకి Kalyani nighty double X L size అనమాట. కళ్యాణి వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి. సో ఆస్మా వచ్చేసి one ninety nine, Jyothi cotton వచ్చేసి టూ ఫిఫ్టీ పడుతుంది. స్పన్ వచ్చేసి టూ నైంటీ నైన్ అయితే పడుతుంది అనమాట. త్రీ హండ్రెడ్లో మనకి ఇంత మంచి నైటీస్ అయితే వచ్చేస్తున్నాయి. ఇది కూడా చూడండి, ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఎంత ఎక్సలెంట్గా ఉందో. సో క్వాలిటీ అయితే మీరు చూడండి, జూమ్ చేస్తే మీకు అర్థమవుతుందని చెప్పేసి నేను జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో వీడియో లెంది అయిపోతుంది, తొందర తొందరగా మీరైతే చూసేసేయండి. ఇది స్పన్ నైటీ అనమాట. ఇది అయితే కళ్యాణి అండ్ విష్ణు చరణ్ నైటీస్ అనమాట. ఇవి కూడా వన్ బై వన్ వస్తుంది. మీరు ఏదైనా సరే నా పిక్ పెట్టండి, ఏ నైటీ అనేది దాని బ్రాండ్ అనేది నేను చెప్తాను. వీడియో అయితే లెంది అయిపోతుంది, స్పీడ్ స్పీడ్గా అయితే నైటీస్ అయితే చూడండి one by one. Three X L కూడా ఉంటాయి మన దగ్గర, త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటాయి అనమాట ఎక్స్ఎల్ నుంచి. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. Multi colour and yellow and red, pink. So Jyothi cotton ఇది వచ్చేసి ఎక్సలెంట్గా ఉన్నాయి నైటీస్ వచ్చేసి. మీరు కూడా ఎవ్వరు మిస్ అవ్వద్దు. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి ఈ స్పన్ నైటీస్ వచ్చేసి. చూడండి, క్వాలిటీ వచ్చేసి క్వాలిటీ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి.